చరిత్రకారులు చరిత్రను రాస్తారు, కొంతమంది చరిత్ర నిర్మిస్తారు, మహనీయులు లాంటి వారు. అయితే ఆ మహనీయులు కూడా వ్యక్తిగతంగా చరిత్ర నిర్మించరు, నిర్మించలేరు. ఆ మహనీయులు ప్రజల్ని సరైన మార్గంలో నడిపించటం ద్వారా చరిత్ర నిర్మిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే చరిత్ర అంటే ప్రజల చరిత్రే, ప్రజల్లో ఉండే వివిధ విభాగాల చరిత్ర. ప్రజలు వివిధ సామాజిక వర్గాలుగా, వివిధ వర్గీకరణలుగా ఉంటారు. కవులు ఉంటారు, కళాకారులు ఉంటారు, విద్వాంసులు ఉంటారు, పండితులు ఉంటారు, కార్మికులు ఉంటారు, శ్రమజీవులు ఉంటారు, రైతులు ఉంటారు, కూలీలు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, అధ్యాపకులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. అనేక వివిధ కేటగిరీ. సమాజంలో ఒకే కేటగిరీగా ప్రజలు ఉండరు. వివిధ కేటగిరీలు చేసేదంతా చరిత్రే. ఆ చరిత్ర ఎలా జరుగుతున్నది, ఇది చాలా కీలకమైన అంశం. ఒకప్పుడు చరిత్ర అంటే ఎలా ఉండేదంటే, మహాకవి శ్రీశ్రీ ఒక మాట చెప్పాడు, ఈ రాణి ప్రేమ పురాణం, ఆ ముట్టడికైన ఖర్చులు, కథలబులు, మైఫీజులు కావు చరిత్ర సార్. ఏ రాజ్యం ఎన్నాళ్ళు ఉందో, ఏ రాజు ఏం చేశాడో ఇది కాదు చరిత్ర అంటే. ప్రజల చరిత్ర చరిత్ర, ప్రజల సంస్కృతి చరిత్ర, ప్రజల వ్యవసాయం చరిత్ర, ప్రజల పరిశ్రమల చరిత్ర, ప్రజల వృత్తుల చరిత్ర, ప్రజల ప్రొడక్షన్ చరిత్ర, ఇది చరిత్ర. కనుక చరిత్ర అంటే ఏమిటో కూడా మనం తెలుసుకోవాలి. గతంలో ఏం జరిగిందంటే, చరిత్ర అంటే ప్రజల చరిత్ర రాయకుండా రాజుల చరిత్ర, గొప్పవాళ్ళ చరిత్ర, వ్యక్తుల చరిత్ర, ఇదే చరిత్రగా మన ముందుంచారు. దాన్నే మనం చదువుకున్నాం. వాళ్ళకు అనుకూలమైన వ్యక్తుల యొక్క చరిత్ర రాసి వాళ్ళ గొప్పతనం చాటుకోవడానికి, వాళ్ళ వాళ్ళ కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి చరిత్రను రాశారు. అది చరిత్ర కాదు, పాక్షికమైన చరిత్ర. కష్టజీవుల చరిత్ర రాయలేదు, కార్మికుల చరిత్ర రాయలేదు, రైతు కూలీల చరిత్ర రాయలేదు, అట్టడుగున కులాల చరిత్ర రాయలేదు. కనుక మనం ఇప్పుడు చరిత్రని తల్లకిందులుగా రాయబడే చరిత్రని కాళ్ల మీద నిలబెట్టి సరైన చరిత్ర రాయాలి. అది మన పని. ఇప్పుడు కొంత మొదలైంది, నడుస్తున్నది, ఇంకా పెరగాలి.